హైదరాబాద్లో రాత్రి నుంచి కురిసిన భారీ వర్షానికి ఎల్బీ స్టేడియం ప్రహరీ గోడ కుప్పకూలింది. ప్రహరీ గోడకు ఆనుకుని పలు పోలీసు వాహనాలు ధ్వంసమయ్యాయి. బషీర్బాగ్ సీసీఎస్ పాత కార్యాలయంకు ఆనుకుని ఉన్న గోడ కూలడంతో అక్కడే పార్క్ చేసిన పోలీసు వాహనాలు ధ్వంసమయ్యాయి. నగరంలో ఎడతెరిపిలేని వానలకు ఎల్బీ స్టేడియం ప్రహరీ గోడ కూలిన ఘటన మనం చూస్తూ ఉన్నాం. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు,
ఎస్ బలరాం, హైదరాబాద్ నగరంలో ఎడతెరిపి లేకున్నటువంటి కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా అనేక ప్రాంతాల్లో ఇబ్బందులు వస్తున్నాయి. ఒక మృతదేహం ముషీరాబాద్ పరిధిలో లభ్యం కాగా ఇప్పుడు ఎల్బీ ఎల్బీ స్టేడియానికి సంబంధించినటువంటి ప్రహరీ గోడ కూలిపోయింది. మనం చూడొచ్చు, ఎల్బీ స్టేడియానికి సంబంధించినటువంటి ప్రహరీ గోడ కూలడంతో ఇక్కడ ఉండేటువంటి వాహనాలు రెగ్యులర్గా ఇక్కడ సిసిఎస్కు సంబంధించినవి, అదేవిధంగా క్లూస్ టీమ్కు సంబంధించినటువంటి వాహనాలన్నింటినీ కూడా ఇందులో పార్క్ చేస్తారు. మనం చూస్తున్నటువంటి ఈ వాహనం ఏదైతే ఉందో ఇది తెలంగాణ పోలీస్కు సంబంధించినటువంటి క్లూస్ టీమ్స్కు సంబంధించినటువంటి వాహనం. ఈ వాహనం మొత్తం కూడా ధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. పైనుంచి ఒక్కసారిగా గోడ అంతా కూలిపోయి కింద పడిపోయింది. చెట్లు ఇవన్నీ కూడా ఈ ఈ వాహనం దాదాపు ఇక్కడి వరకు అంటే ఇంకొక మూడు నాలుగు అడుగుల వరకు ఇక్కడి వరకు పార్క్ చేసి ఉంటుంది. కానీ ఒక్కసారిగా వచ్చి పడ్డటువంటి ఇవన్నీ పడిపోవడంతో పైనుంచి వచ్చినటువంటి గోడ పడిపోవడంతో అది మొత్తం ముందుకు వెళ్ళిపోయింది. వాహనం పూర్తిగా బ్యాక్ సైడ్ అయితే మొత్తం ధ్వంసం కావడం జరిగింది. మరొక మూడు వాహనాలు అంటే మరొక దీంతో పాటు ఇంకొక రెండు వాహనాలు అయితే ధ్వంసం అయ్యాయి. ఒక చెట్టు మొత్తం ఇరిగిపోయి కింద పడిపోయినటువంటి పరిస్థితి. వర్షానికి ఒక్కసారిగా ఈ గోడలన్నీ కూడా తడిసిపోవడం, నిన్న నుంచి హెవీగా రెయిన్ పడుతుండడం, పై భాగంలో ఉండేటువంటి మట్టి ఏదైతే ఉందో అది లూజ్ అయిపోయి మొత్తం నీళ్ళు అందులోకి వచ్చినటువంటి కారణంగా పూర్తిగా వరద ఎక్కువగా వర్షం వచ్చినటువంటి కారణంగా వరదకు ఇదంతా కూడా గోడ అంతా కూడా కూలిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇక్కడ ఎల్బీ స్టేడియం నుంచి సిసిఎస్ వైపు, పాత సిసిఎస్ కార్యాలయం వైపు నిర్మించినటువంటి గోడ ఇది. ఇక్కడ ఉండేటువంటి టీ డబ్బా ఇవన్నీ కూడా ముందుకు జరిగిపోయినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ఇది గోడకు దగ్గరగా ఉండేటువంటి బాక్స్ మొత్తం కూడా వెనక్కి జరిగిపోయింది. ఈ మొత్తం దాదాపు ఇక్కడ నుంచి అక్కడ వరకు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు మీటర్ల వరకు ఆ గోడ అంతా కూడా దెబ్బతినిపోయింది. గోడ అంతా కూలిపోయి కింద పడిపోయింది. దాంతో ఈ వాహనాలన్నీ కూడా ధ్వంసం కావడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి సిబ్బంది అధికారులకు తమ సమాచారాన్ని తెలియజేస్తున్నారు. ఇక్కడ ఏ విధంగా ప్రమాదం జరిగింది, ఈ వాహనాలు ఎంత మేరకు పాడైపోయాయి అన్నటువంటి అంశాలను ఫోటోలు తీసుకొని తమ ఉన్నతాధికారులకు పంపిస్తున్నారు. ఇక్కడ క్షేత్రస్థాయిలో ఉండేటువంటి సిబ్బంది. మనం చూస్తున్నటువంటి ఈ వాహనం అయితే హైదరాబాద్కు సంబంధించినటువంటి క్లూస్ టీమ్స్కు సంబంధించినటువంటి వాహనంగా తెలుస్తుంది. మిగతా రెండు రెండు కూడా నార్కోటిక్ బ్యూరోకు సంబంధించినటువంటి వాహనాలుగా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కూలిపోయి రోడ్డు మీదకి రావడంతో జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి స్టాటిస్టిక్ టీమ్ సిబ్బంది ఇక్కడికి వచ్చారు. అయితే రోడ్డు పైన ఆ ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టి ఇక్కడ ఉండేటువంటి ఎల్బీ స్టేడియము, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి అధికారులకు, పోలీస్ అధికారులకు సమాచారం ఇచ్చేసి వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది.
రాముడు
ఒకవేళ ఇది మొత్తం రోడ్డు పైకి పడి ఉంటే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఇది అన్నింటినీ కూడా తొలగించేటువంటి ఏర్పాట్లు చేసేది. ప్రధానంగా ఇక్కడ ఉండేటువంటి ఉదయమే క్రీడాకారులు ఇక్కడికి రావడం, అంతకంటే కొద్ది సమయం ముందే అది కూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం ఈ మూడు వాహనాలు ఏ విధంగా దెబ్బతిన్నాయో చూడొచ్చు. మొత్తం చెట్లు వచ్చేసి మొత్తం మీద పడ్డటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రధానంగా జిహెచ్ఎంసీ పరిధిలో ఒకటి రెండు రోజులు వర్షం పడితే కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉండవు, కానీ రెగ్యులర్గా వర్షం పడితే మాత్రం పాత భవనాలు ఈ విధమైనటువంటి పాత గోడలన్నీ కూడా కూలిపోయి పడిపోయేటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా మనం చూడొచ్చు అక్కడి నుంచి దాదాపు ఇక్కడ వరకు ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు మీటర్ల వరకు.
రాముడు
బలరాం చెప్పండి.
రాముడు అంటే మనం చూస్తూ ఉన్నాం, రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షానికి ఎల్బీ స్టేడియం గోడ కూలిపోయిన సంఘటన మనం చూస్తూ ఉన్నాం. నగరంలో అనేక పాత భవనాలు ఉన్నాయి. మరోవైపు వాతావరణ శాఖ కూడా చెప్తోంది మరికొన్ని రోజుల పాటు ఇటువంటి భారీ వర్షాలు ఉన్నాయని కూడా సూచిస్తోంది. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీ సిబ్బంది ఎటువంటి అలర్ట్ ప్రకటిస్తూ ఉన్నారు? పాత భవంతులు ఏవైతే ఉన్నాయో వాటిని ఏమైనా గుర్తించే ప్రయత్నం చేస్తున్నారా?
ఎస్, దీనికి సంబంధించి మే థర్టీ ఫస్ట్ వరకే మొత్తం పాత భవనాలను గుర్తించాలి, వాటికి నోటీసులు ఇవ్వాలి. ఏవైనా ప్రమాదకరంగా ఉంటే వాళ్ళు రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది యజమానులు. ఒకవేళ చేసుకోకపోతే వాటిని తొలగించేసి ఆ ఖర్చును కూడా జిహెచ్ఎంసీ సంబంధిత యజమానుల నుంచి రాబట్టుకోవాలి. ఈ విధమైనటువంటి గోడల విషయానికి సంబంధించి గతంలో కూడా చాలా సందర్భాల్లో వర్షం వచ్చినప్పుడు ప్రహరీ గోడలు కూలిపోవడం, లేదంటే పైనుంచి కొండ ప్రాంతాల్లో ఏవైతే నిర్మాణాలు ఉంటాయో కదా పైనుంచి రాళ్ళు వచ్చి కింద పడిపోయి పిల్లలు చనిపోయినటువంటి పరిస్థితి ఓల్డ్ సిటీలో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ మనం చూడొచ్చు. అనేక ప్రాంతాల్లో ప్రహరీ గోడలు కూలడం, అదేవిధంగా ఎక్కడైతే గోడ అంటే ఇళ్ళ నిర్మాణం చేస్తుంటారో ఎక్కువగా లోతు తవ్వుతూ ఉంటారు. ఆ తవ్వినప్పుడు కూడా సెల్లార్లు తవ్వుతుంటారు. ఆ సెల్లార్కు ఉండేటువంటి పక్కన ఉండేటువంటి గోడలు కూలిపోయి కూడా ప్రమాదాలు జరుగుతుంటాయి. అందువల్లనే వర్షాకాలంలో ఇలాంటి కూల్చివేతలను, ఇలాంటి వాటిని అన్నింటిని కూడా తొలగించాల్సి ఉంటుంది, వీటిని చెక్ చేయాల్సి ఉంటుంది. ఇంత పెద్ద గోడ, ఇలాంటి గోడలు గతంలో కూడా ఈ ఖైరతాబాద్ జోన్ పరిధిలో, ఖైరతాబాద్ సర్కిల్లో కూడా ఇదే విధమైనటువంటి పద్ధతిలో గోడ కూలిపోయి వాహనాలన్నీ కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇలాంటి గోడలను అయితే ఎక్కువగా అధికారులు ఫోకస్ చేయాల్సి ఉంటుందనేది ఈ ప్రమాదం మరొకసారి హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దగ్గరగా నిలబెట్టినటువంటి ఆ వాహనాలన్నీ కూడా ఇవి వచ్చి ఒక్కసారిగా తగలడంతో ముందుకెళ్ళిపోయినటువంటి ఆ పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రధానంగా ఆ మొదటి కారు క్లూస్ టీమ్కు సంబంధించినటువంటి కార్ అయితే పూర్తిగా దెబ్బతిన్నది బ్యాక్ సైడ్. ఇంకా మిగతా రెండు కార్లు అయితే స్వల్పంగా వీటి ప్రమాదానికి గురైనాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ హైదరాబాద్ నగరంలో ఈ విధమైనటువంటి పురాతన కట్టడాలను జిహెచ్ఎంసి దాదాపు ఐదు వందల వరకు ప్రతి ప్రతి ఏడాది ఐదు వందల వరకు కూల్చివేస్తుంది.
Okay
మిగతా వాటి విషయానికి సంబంధించి కొంత ఆలస్యం జరుగుతుందన్నటువంటిది ఉన్నాయి. మరొక వైపు పురాతన నిర్మాణాలకు సంబంధించి పురాతన నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాల్లో ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇంకా తగిన జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితులు చూస్తే మనకు అర్థమవుతుంది. బలరాం, ఆ GHMC పరిధిలో ఇటు మోండా మార్కెట్ కానీ, చార్మినార్ కానీ, బేగం బజార్లలో కానీ అనేక పాత నిర్మాణాలు ఉన్నాయి.
right
వాటిని తొలగించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది Balaram.
right thank you Ramudu.